హాయ్, హలో, నమస్తే. టుడే టుమారో నుంచి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనం ఇప్పుడు ప్రజెంట్ మల్లన్న గారి ఇంట్లో ఉన్నాం. మన పక్కనే మల్లన్న గారి భార్య సతీమణి శ్రీమతి మమత గారు ఉన్నారు. చెప్పండి మేడం, అసలు ప్రజెంట్ కండిషన్ మీ సారు ఎన్ని రోజుల నుంచి మీ ఇంటికి రా ఇంటికి రావట్లేదు, ఆయన్ని ఎంతకాలం నుంచి బంధించున్నారు, కండిషన్ ఏంటి, ఆయన ఆయన సమాచారం మీకు ఏం తెలుసు ఇప్పుడు?
నమస్కారం సార్.
నమస్కారం.
మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా సార్, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటిదంటే సార్, ఆయనను చెయ్యని తప్పులకు చెయ్యని తప్పులకు అయితే ప్రభుత్వము అతన్ని బంధించి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి రిమాండ్ చేసి ఫోర్టీన్ డేస్ రిమాండ్ చేసి చర్లపల్లి జైల్లో ఉంచిరు.
రిమాండ్. ఓకే,
ఈ రోజుకి లెవెన్త్ డేస్ సార్.
ఇంకా మూడు రోజులు ఉంది.
ఈ రోజుకి లెవెన్త్ డే, ఇంకా ఫోర్త్ ఇంకా మూడు రోజులు అయితే ఫోర్టీన్ డేస్ అవుతుంది.
అవును,
సో మనకు ఫోర్త్ రోజు అయితే ఒక ఫైనల్ డెసిషన్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది.
ఉంది ఫోర్టీన్త్ రోజు, ఫోర్త్ నెక్స్ట్ నాలుగో తేదీ, రేపటి నాలుగో రోజు,
ఫోర్టీన్త్ ఫోర్త్ రోజు సార్, ఫోర్త్ ఇంకొక నాలుగు నాలుగో రోజు అంటే ఫోర్టీన్ తర్వాత fifteenth day రోజు, Fifteenth day fifteenth రోజు రావటం అవుతుంది సార్.
fifteenth day, day fifteen.
అంటే ఈరోజు మల్లన్న గారిని ప్రశ్నించినంత మాత్రాన్నే ఈ ప్రభుత్వము ఇలా ఈ విధంగా బంధించి తీసుకుంది.
అంటే ఆయన మీద బయట జనం మాట్లాడుకుంటుంది, నేను మాట్లాడుతున్నా, అండ్ పక్కా సమాచారం చెప్పలేను. పీడీ యాక్ట్ పెట్టి వన్ ఇయర్ ఏడాది పాటు బెయిల్ రాకుండా చేస్తారన్న అభిప్రాయం కూడా వినిపిస్తుంది బయట.
అట్లా ఎట్లా పెడతారు సార్ పీడీ యాక్ట్ అనేది?
అంటే పీడీ యాక్ట్ అంటే ఏంటంటే రాజ్యానికి ఇబ్బంది అయితే మానవ ఖైదుకు అవకాశం ఉంది, శాంతి భద్రతలు ఏమన్నా చెలరేగే పని అయితే వచ్చే రోజులు ఎన్నికలు ఉంటున్నాయి, ఇప్పుడు ప్రభుత్వం మీద ఎట్లా వ్యతిరేకత ఉంటుంది, ఆ వ్యతిరేకతను బట్టి ఈయన ఏదైనా కొన్ని కామెంట్లు రేజ్ చేస్తాడు. ఇప్పుడు టీఎస్పీఎస్సీ, ఆ తర్వాత ఈ కవిత ఇష్యూ, ఇవన్నీ ఇంకా పోను పోను ఉంటాయి. వాటి మీద ఈయన కామెంట్లు రేజ్ చేయడంతో ప్రజల్లో అలజడి చెలరేగుతుంది. శాంతి భద్రతల్ని కొద్దిగా అలా అణచాలన్న దూరంలో దానికి కారకులైన వ్యక్తుల్ని బంధించవచ్చు అనేది యాక్ట్ మనకి చెప్తుంది. అప్పుడు మీ రియాక్షన్ ఎట్టుంటుంది?
అంటే సార్ ఇప్పుడు ఆయన ఒక జర్నలిస్టు.
ఓకే,
జర్నలిస్ట్ అంటే ఏం చేయాలి సార్?
జర్నలిస్ట్ అంటే ఉన్నది చెప్పి ఇప్పుడు ఇది దీని అర్థము, ఇది కరెక్టా కాదా అని చెప్తారు.
చెప్పాలి కదా సార్.
అవును,
ఆయన జర్నలిస్ట్ కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ విధంగా ప్రజలకు హెల్ప్ చేస్తుంది, ఏ విధంగా ప్రజల్లో పోతుంది, ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రజలకు ఏ విధంగా హెల్ప్ చేస్తుంది, అతను ప్రభుత్వము ఏ అయితే పథకాలు ఇస్తుందో ఆ పథకాలు ప్రజల వరకు చేరవేస్తుందా లేరా అనేది చెప్పేది ఎవరు సార్?
కానీ గవర్నమెంట్ ఆయన జర్నలిస్ట్గా ఉండి వర్క్ చేస్తే మాకేం బాగాలేదు, ఆయన పొలిటీషియన్గా టర్న్ అవ్వడం వల్లే వచ్చిన సమస్య అంటున్నారు.
జర్నలిస్టే కదా,
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే జర్నలిస్ట్గా ఉండే టర్న్ చేస్తుంది కదా సార్. ఇప్పుడు అదే కదా ఆయన చేసే వృత్తి, ఆయన చేయటమే ఆయన జర్నలిస్ట్ కాబట్టి జర్నలిస్ట్గా
అందరు నిజాలు చెప్తుండు.
మేడం ఇప్పుడు రేపు ఈ పద్నాలుగో రోజులు అయిపోయినాయి, రిమాండ్ అయిపోయిన తర్వాత పదిహేనో రోజు మేడం మీకు ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది, నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటి?
ఇంకా మేము ఫైట్ చేయటమే సార్ ప్రభుత్వంతో.
ఎట్లా ఫైట్ చేస్తారు? మీ రూట్ మ్యాప్ ఏంటి? ఎట్లా ఎక్కడికి వెళ్తారు?
ఎట్లా అనేది ఇంకా డిసైడ్ అవుతాం సార్ కంపల్సరీ.
మీరేదో రాష్ట్రపతి దగ్గరకు వెళ్తాం అది ఇది అని అంటున్నారు.
వెళ్తా సార్, ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఆడబిడ్డగా నాకు ఈ రోజు పదకొండు రోజులు సార్ మన తండ్రి లేక పిల్లలు గిన చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను ఆ బిడ్డల కోసం అన్నా నేను ఫైట్ చేయాలి సార్, ఎందుకంటే ప్రజల కోసం నిజాలు చెప్పాలనే ఉద్దేశంతో మల్లన్న గారు వచ్చిండు బయటికి.
అవును, క్యూ న్యూస్ని మీరే ఎందుకు హ్యాండిల్ చేసి మీరే ఎందుకు వార్తలు నడపట్లేదు?
చెప్పిండు.
అంటే అది సీజ్లో ఉందా? మరి ఇక్కడి నుంచి అయినా కెమెరా ఉంది, టీవీ ఉంది, స్మార్ట్ స్మార్ట్ టీవీ ఉంది, చేయొచ్చు కదా.
అవును సార్.
అంటే నేను అంటే నేను ఎప్పుడు వెళ్ళి చేయలేదు సార్, పిల్లల కోసం నేను స్పెండ్ చేస్తుంటా సార్, అక్కడ చేస్తుంటాడు.
చేయలేదు.
పిల్లలు మళ్ళీ వర్కర్స్ పెట్టుకొని ఇప్పుడు అదే వర్కర్సే చేస్తారు సార్, సార్ లేనప్పుడు వర్కర్సే చేస్తున్నారు.
ఓకే, చేస్తున్నారు చేస్తున్నారు.
మేడం, ఇప్పుడు ఫైనల్గా అసలు ఈ మల్లన్నతో మీకు పరిచయం ఎలా ఏర్పడింది? అక్కడి నుంచి కొద్దిగా చెప్పండి, ఏదన్నా పర్సనల్ లైఫ్.
ఇంకా పర్సనల్ అంటే మాది లవ్ మ్యారేజ్ సార్.
ఓకే, ఎక్కడ కలిశారు మేడం?
ఇక మనది మాది degree college sir, love love marriage degree.
Okay, ఎప్పటి నుంచి, ఎన్నేళ్ళది మీ లవ్?
ఒక సెవెన్ ఇయర్స్ అట్లా ఉండే సార్.
Seven years. ఆయన డిగ్రీ ఎక్కడ చేశారు, మీరు ఎక్కడ చేశారు?
భువనగిరి ఎస్ఎల్ఎన్ఎస్ కాలేజీలో చేసింటిమి సార్.
భువనగిరి, ఇద్దరిది భువనగిరి.
భువనగిరి.
ఓకే, అక్కడి నుంచి మల్లన్నతో మీ జర్నీ ఫస్ట్లో స్టార్టింగ్లో ఆయన ఒక ఉద్యోగిగా ఉన్నప్పుడు బాగా అనిపించిందా, ఇప్పుడు బాగా అనిపించిందా?
అక్కడి నుంచి మల్లన్నతో మీ జర్నీ ఫస్ట్ లో స్టార్టింగ్ లో ఆయన ఒక ఉద్యోగిగా ఉన్నప్పుడు బాగా అనిపించిందా, ఇప్పుడు బాగా అనిపిస్తుందా?
అంటే ఇప్పుడు అప్పుడు చదువుకుంటూ ఉన్నాం సార్, చదువుకుంటున్నప్పుడు I news లో చేసిండు. ఆ తర్వాత కొంచెం I news తర్వాత నెక్స్ట్ హెచ్ఎం టీవీ, అట్లా తర్వాత వి సిక్స్ వి సిక్స్ లో ఉన్నప్పుడు మ్యా వి సిక్స్ లో ఉన్నప్పుడు మా మ్యారేజ్ అయింది సార్ టూ థౌజండ్ ఫోర్టీన్లో.
ఓకే, స్క్రోలింగ్ బాగా పాపులర్ అయ్యాడు. ఓకే ఓకే.
సో అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నేను ప్రజలకు సేవ చేయాలి, ప్రతిసారైనా అతను జర్నలిస్ట్గా ఉన్నప్పుడైనా అతను చదువుకుంటప్పుడైనా.
అసలు మేడం ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా, అసలు బీఆర్ఎస్ అంటేనే ఇక్కడ వరకు ఎగిరిపడుతున్నాడు మల్లన్న. అసలు బీఆర్ఎస్ అంటే ఆయనకి ఎందుకు అంత కోపం?
కోపం అని ఏం లేదు సార్, బీఆర్ఎస్ పార్టీ అంటే కోపం కాదు, వాళ్ళు ఉన్న
ఇట్లా ఉండదు అది.
అంటే కో
అసలు మొత్తం మీ ఆయనని ఉదయం లేచి గుడ్ మార్నింగ్ తెలంగాణ అని ఇంకోటి ఏదో పెట్టి చేస్తే ఒక పదకొండు నుంచి పన్నెండు వేలు పదిహేను వేల మంది చూస్తారు. టీవీ నేను రవిప్రకాష్ పెట్టినా కానీ ఆ లైవ్స్ ఉండవు, ఆ లైక్స్ ఉండవు, ఆ వ్యూస్ ఉండవు, అంతమంది చూడరు.
అదే
ఒక్క మల్లన్ననే అటు చూస్తారు. అంటే anti C M, anti K C R, anti T R S లేకపోతే బీఆర్ఎస్, దీని ప్రకారమే ఆయన వెనకాల ఇంతమంది జనం పడుతున్నారు. మనం చెప్పలేని ఆయన చెప్తున్నాడు అని దానికి కారణం ఏంటి
అవును సార్, ఇప్పుడు ఈ రోజు ప్రభుత్వాలు ఏవైతే పథకాలు పెట్టి ప్రజలకు చేరవేయని క్రమంలో ప్రతిపక్షాలు గిన మాట్లాడలేని సిచ్యువేషన్ లో ఒక మీడియా పెట్టుకొని మల్లన్న గారు ఆ జర్నలిస్ట్ గా ప్రజలకు చెప్పిండు.
చెప్పిండు. సో నిజాలని చెప్పిండు కాబట్టి
అంటే చాలామంది చెప్పడాన్ని బట్టి ఏంటంటే రెండు వేల పదిహేనులో మల్లన్న గారు ఈ విధంగా ఒక టికెట్ రాసించారని, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ టికెట్, అక్కడ వాళ్ళు ఇవ్వను అన్నారని అప్పటి వరకు పొగుడుతూ వచ్చిన నూరే ఆ తర్వాత తిట్టడం మొదలుపెట్టిందని అంటారు. దాని మీద మీరేమంటారు? విన్నారా అలాంటిది?
లేదు సార్, లేదు సార్, ఏ రోజు మనకు
ఆ తర్వాత ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేసి పొన్నాల దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఆ తర్వాత కొంత ఇబ్బంది పడి ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ హుజూర్ నగర్లో పోటీ చేశారు పద్మావతి మీద, తెలుసు కదా మీకు.
అవును సార్,
అప్పుడు ఆ తర్వాత మళ్ళీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఆయన ఇండిపెండెంట్గా దిగాడు. ఆ తర్వాత మళ్ళీ బీజేపీ నుంచి బయటకు వచ్చాడు. ఈ క్రమం ఏంటి అసలు? ఏంది ఈ ఎక్కుడు దిగుడు, ఈ ఒక చోట ఉండలేకపోవడం
ఇప్పుడు ఆయన ప్రజెంట్గా న్యూస్ చెప్పుకుంటూ ఉన్నాడు సార్. ఈయన ఒక ఒక నిజాయితీ పరుడు అనేసి వాళ్ళే పిలిచి కాంగ్రెస్ వాళ్ళు ఆయన పోటీ చేయాలనుకుంటూ చెప్పుకుంటూ చెప్పుకున్న తర్వాత బీజేపీ నుంచి బయటకు ఎందుకు వచ్చిరంటే ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందో మనం అంత చెప్పలేము కదా సార్.
చెప్పుకుంటున్నారు. బీజేపీ నుంచి ఎందుకు బయటకు వచ్చారు?
ఆ సిచ్యువేషన్ బయటకు వచ్చిర్రు అని గ్యారంటీ చెప్పినాం అనేది లేదు సార్. ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రజలకు సేవ చేయాలి. సో వాళ్ళు ఉంటే నేను చేయ నేను చేస్తానో చేయలేనో, నన్ను రాణిస్తారో రానియరో కోణం ఆలోచన ఉందో లేదో నాకు తెలియదు కానీ బట్ అట్లా అనుకుండేమో సార్.
చేయలేను, మీరు బాగా దగ్గరగా వీటి గురించి ఏం మాట్లాడుకోరు. ఎందుకయ్యా నువ్వు అక్కడి నుంచి వస్తావు? ఇప్పుడు మీ ఛా పెద్ద ఛానల్లో పనిచేస్తున్నాడండి, పనిచేస్తున్నప్పుడు వి సిక్స్ అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ లాగా అంటారు. ఎందుకయ్యా అంత పెద్ద ఛానల్ నుంచి బయటకు వచ్చేస్తాం, ఏ భార్య అయినా అడుగుతుంది. అట్లా మీరు ఇంత పెద్ద కేంద్ర మంత్రి పదం, అదే కేంద్రంలో పవర్ ఉన్న ఒక పార్టీలో ఉండి ఎలా బయటకు వస్తామని అడగలేదా మీరు?
ఇక అడిగినాం కానీ అడిగిన క్రమంలో అతను ఏమంటే నేను సరి అయిన న్యాయం చేయలేకపోతున్నా అనే కోణంలో ఆయన ఆలోచించారు సార్.
ఆయనే మాట్లాడాడు. ఇప్పుడు మరి మీకు బీజేపీతో పని ఏమి ఉండదు, రేపు రాష్ట్రపతి దాకా పోతామంటున్నారు, అక్కడ మీరు
అందుకని ఎందుకున్నా కంపల్సరీ. ఇప్పుడు మల్లన్న జర్నలిస్ట్ సార్, జర్నలిస్టు ప్రతి ప్రతిపక్షాలు కాంగ్రెస్ అయినా సరే బీజేపీ అయినా సరే ఇంకా అదర్ పార్టీస్ ఎవరైనా సరే కంపల్సరీ మల్లన్నకు సపోర్ట్ చేయాలి.
ఓకే,
నేను అందరితో ఫైట్ చేస్తాను, అందరూ నాకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఫైట్ చేస్తాను.
అయితే.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.